హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? Welcome back to Farmer World. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఇది వచ్చేసి మన కొయ్య మక్కనే. ఇది మొత్తం వచ్చేసి ఇది అయితే చూడొచ్చు, ఇప్పటికైతే ఈ విధంగా ఉంది. 20 డేస్ అవుతుంది మన మక్క అయితే వేసి. చూడొచ్చు, ఇప్పుడైతే ఈ విధంగా అయింది. లైన్లు అయితే మంచిగా కరెక్ట్ ఉన్నాయి. మక్క అయితే ఎక్కడన్నా ఒకటి మొలలేదు కానీ కాకపోతే పర్వాలేదు, మామూలుగా యావరేజ్గా ఉన్నది. మేము పెట్టిన మక్కలు అయితే ఈసారి అయితే మూడు రకాలు పెట్టినాం. సిపి ఒకటి, అలాగే మనకు సిపిలో వచ్చేసి మనకు 83 మోడల్ ఒకటి, 8333 ఒకటి, రెండు మోడళ్ళు. అలాగే మనకు భారతి ఇంకొక సీడ్ వచ్చేసి మనకు సిపిల్నే ఇంకొకటి రకం ఉన్నది. సిపిల్నే ఇంకో మూడు రకాలు ఉన్నాయి. అంటే కాకపోతే ఇది ఇంకో మోడల్ వచ్చేసి లక్ష్మీదాదనే ఉన్నది. అలాగే మన ఛానల్ అయితే ఇప్పటికైతే ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు. ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching. మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫార్మర్ వరల్డ్లో అయితే మొత్తం రైతు ప్రపంచం, పంటల గురించే మొత్తం ఈ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ అయితే కొంచెం. ఇప్పుడైతే కంపల్సరీ అయితే ఒక 70